మహాలక్ష్మి వాళ్ళందరూ కలిసి కూర్చుంటారు. అప్పుడే సిఐ త్రిలోక్ తన కానిస్టేబుల్స్తో మహాలక్ష్మి ఇంటికి వస్తాడు. రండి సిఐ గారు, రాత్రి ఈ విద్యాదేవి నాపై మర్డర్ అటెంప్ట్ చేసింది. నైట్ నన్ను చంపటానికి ఆవిడ వాడిన కత్తి ఇదే సిఐ గారు అని మహాలక్ష్మి సిఐ త్రిలోక్కి రాత్రి సుమతి చేతిలో ఉన్న కత్తిని చూపిస్తూ ఉంటుంది. ఇక సిఐ త్రిలోక్ సుమతి దగ్గరకు వెళ్ళి, ఆల్రెడీ మీ అకౌంట్లో ఒక మర్డర్ కేసు ఉంది, మళ్ళీ మరొక మర్డర్ చేయాలనుకున్నారా అని అడుగుతూ ఉంటాడు. కానిస్టేబుల్స్ ఈవిడను అరెస్ట్ చేసి జీబెక్కించండి అని సిఐ త్రిలోక్ చెప్పడంతో లేడీ కానిస్టేబుల్స్ వచ్చి సుమతి చేతికి బేడీలు వేస్తూ ఉంటారు. ఒక్క నిమిషం ఆగండి, రాత్రి ఈవిడ అత్తయ్యను చంపాలనుకోలేదు అని సీత చెప్తూ ఉంటుంది. అందుకు నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే వస్తాను ఉండండి అని సీత లోపలికి వెళ్తూ ఉంటే, ఎక్కడికి సీత అని రామ్ అడుగుతూ ఉంటాడు. రామ్ అడుగుతున్నా కూడా సీత వినిపించుకోకుండా లోపలికి వెళ్తుంది. ఇక సీత ఏం ఆధారం తీసుకొస్తుందానని మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.